శ్రీకాకుళం జిల్లా నాగవంశ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో రాగోలు తోటలో ఆదివారం నిర్వహించిన వన సమారాధన మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. జిల్లాలోని నలుమూలల నుంచి తరలివచ్చిన నాగవంశ కుటుంబ సభ్యులతో వన సమారాధన ప్రాంగణమంతా కిటకిటలాడుతూ చిన్నారుల కేరింతలు, డాన్సులు, పెద్దల పలకరింపులతో సందడిగా సాగింది. ఉత్సాహం ఉరకలేస్తూ ఉండగా వేదికపైన యువతి యువకులు, బాలబాలికలు చేసిన నృత్యాలు, పలు ప్రదర్శనలు ఆహుతులను విశేషంగా ఆకర్షించాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే గొండు శంకర్రావు మాట్లాడుతూ నాగవంశీయుల అభివృద్ధికి తన వంతు తోడ్పాటును అందిస్తానన్నారు. స్థలం కోసం వినతి పత్రం ఇస్తే నాగవంశ సంక్షేమ భవనానికి స్థలం మంజూరు చేయించడానికి తాను కృషి చేస్తానన్నారు. మరో విశిష్ట అతిథి మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు మాట్లాడుతూ కుల సంఘాలు రాజకీయ వేదికలు కాదన్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య విశిష్ట అతిథులుగా వచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాగవంశ కార్పొరేషన్ చైర్మన్ ఎరుబోతు రమణారావు, ఇతర డైరెక్టర్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాగవంశ కార్పొరేషన్ చైర్మన్ ఎరుపోతు రమణారావు డైరెక్టర్లకు శ్రీకాకుళం జిల్లా నాగవంశ సంక్షేమ సేవా సంఘం సభ్యులు ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా నాగవంశ కార్పొరేషన్ చైర్మన్ ఎర్రబోతు రమణారావు మాట్లాడుతూ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు తదితర జిల్లాల్లో నాగవంశీయులు నివసించే ప్రాంతాల్లో నాగవంశం సామాజిక భవనాల నిర్మాణం చేపట్టాలని, దానికి సంబంధించి నియోజకవర్గ ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రుల ద్వారా వినతి పత్రాలు అందజేసి మన సంఘం భవనం నిర్మాణం కోసం కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పాత్రికేయులు నల్లి ధర్మారావు, శ్రీకాకుళం జిల్లా నాగవంశ సంక్షేమ సేవా సంఘం ప్రతినిధులు ముని శ్రీనివాస్, మోకర వెంకట మల్లేశ్వరరావు, మంగరాజు, మడ్డు తాతయ్యలు, నాగవంశం సాధన సమితి అధ్యక్షులు ముని రామకృష్ణ, కన్వీనర్ ఎర్నింటి కృష్ణ, కార్యదర్శి కంటుభుక్త ముత్యాలరావు, ఆవనాపు దేవుడు, తాలాడ ఎర్రయ్య పాల్గొన్నారు.
పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో అనేక మీ రూలింగ్ లో ఉన్న నా చిన్న రిక్వెస్ట్ సార్, కార్పొరేషన్ చైర్మన్ గా ఈ జిల్లాలో మా కమ్యూనిటీ హాల్ అన్నది, కళ్యాణ మండపం అన్నది లేదు సార్. దాన్ని నేను ప్రతిపాదన పెడుతున్నా. అపోజిషన్ గా మీరు దాన్ని బలపరచాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
సార్, ఒక నిమిషం సార్.
నల్లి ధర్మారావు గారికి, ముని శ్రీనివాసరావు గారికి, మకర మల్లేశ్వరరావు గారికి, కొని సూర్యప్రకాశ్రావు గారికి, మల్లిక సూర్యనారాయణ గారికి, పొడుగు సుందరరావు గారికి, డాక్టర్ చక్రవర్తి గారికి, అలానే మా డైరెక్టర్లు అయినటువంటి విజయలక్ష్మి గారికి, ఆదిబాబు గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అతిరథ మహారథులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి మా మహిళా సోదరిమణులు, సోదరులకు అందరికి కూడా నమస్కారాలు, శుభాభివందనాలు. నేను ఈ రోజు ఇక్కడికి వచ్చానంటే కొన్ని విషయాల మీద పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో తప్పక రావాల్సి వచ్చింది. ఎందుకంటే విజయవాడలో నాకు నిన్న ఈ రోజు కూడా కార్యక్రమాలు, అనేకమైన కార్యక్రమాలు ఉన్నా సరే చైర్మన్ గా ధర్మారావు గారు చెప్పారు, మీరు చేసే కార్యక్రమాన్ని ఈశాన్య భాగంలో, ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్నది ఈశాన్య భాగం ఈ శ్రీకాకుళం జిల్లా. దీనికి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడికి వచ్చారు, వేదిక మీద కూర్చున్నారు, మాట్లాడారు, ఈ వేదిక ముందుకు వచ్చి ఉన్నారు, వాళ్ళందరూ కూడా వచ్చి భోజనం చేశారు, వెళ్ళిపోయారు అని చెప్పేసి కాదు. నేను ఒకటే చెప్తా ఉన్నా మీ అందరు కూడా, చైర్మన్ గా నాకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దల సహకారంతో నేను చైర్మన్, రాష్ట్రానికి చైర్మన్ అయినా సరే, ఏదో నా కారు పైన చైర్మన్ ఎరుబోతు రమణారావు లేదు గౌరవవేతనం ఒక 2 లక్షల రూపాయలు గౌరవవేతనం తీసుకొని ఎంజాయ్ చేసే మనస్తత్వం నాది కాదు, కాకూడదు అని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నా. దాంట్లో భాగంగా మా డైరెక్టర్లు కూడా అదే చెప్తా ఉన్నా. నేను ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులైనటువంటి ధర్మాన ప్రసాదరావు గారు కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. నేను ఇప్పుడు మీ అందరికి కూడా చెప్తా ఉన్నా, ఎన్ని సంవత్సరాలైనా సరే పెద్దలైనటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు కానీ, ప్రస్తుత అధ్యక్షులు కానీ, కార్యవర్గం కానీ, ఇప్పుడున్నటువంటి శ్రీనివాసరావు కానీ, మన గ్రామాల్లో ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి అనేకమైనటువంటి గ్రామాల్లో సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా వరకే పరిమితం అవుతా ఉన్నారు తప్ప ఎవరు కూడా ఒక ఉన్నతమైనటువంటి పదవికి మరి ఎవరు కూడా ఎదగట్లేదని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నా. అది ఏ పార్టీ అయినా అవ్వచ్చు. ఇప్పుడు తెలుగుదేశం, వైసీపీ, జనసేన, బీజేపీ, కమ్యూనిస్టులు ఇక్కడికి వచ్చేటప్పటికి కులంగా మనందరం ఒకటే, అందరితో ప్రయాణం చేద్దాం, అందరితో కలిసి ఉందాం. పార్టీలు ఒక 15 రోజులు, 20 రోజులు ఎలక్షన్లోనే, కానీ మంచి చేసేటప్పుడు అందరినీ కూడా వేదిక పైకి పిలుద్దాం, వారి ఇంటికి మనం వెళ్దాం, మన ఇంటికి వాళ్ళు పిలుద్దాం తప్ప వారు వైసీపీ, వీళ్ళు జనసేన, వీళ్ళు బీజేపీ, వీళ్ళు తెలుగుదేశం అనేది లేకుండా చేయాలన్నదే ఈ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
జై నాగవంశం, జై నాగవంశం, జై జై నాగవంశం.
ఈ రోజు నేను పదవి తీసుకొని 3 నెలలైంది. నాకు పదవి 2 సంవత్సరాలు జీవో ఇచ్చారు. అది 2 సంవత్సరాలైనా సరే, 2 నెలలైనా సరే, 2 గంటలైనా సరే, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లాల్లో తప్పకుండా మన నాగవంశ కళ్యాణ మండపాలు కట్టి తీరుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాంట్లో ముందుగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, శ్రీకాకుళం ఎమ్మెల్యే గారు కానీ, అలానే మనకు ఉన్నటువంటి ఆమదాలవలస ఎమ్మెల్యే గారు కానీ వారిని కూడా నేను కలుస్తా, గౌరవ మినిస్టర్ని కలుస్తాను, పార్లమెంట్ సభ్యుల్ని కలుస్తా, అందరినీ కలుస్తా. అపోజిషన్ లీడర్ గారికి కూడా ఇందాక విజ్ఞప్తి చేశా, నేను రాబోయే రోజుల్లో అతి తొందరలోనే ఒక 15-20 రోజుల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలందరినీ కలిసి మనకి సుమారుగా ఒక 20-25 సెంట్లు స్థలాన్ని, ప్రభుత్వ స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పేసి కూడా కోరుతా ఉన్నా. దానికి మీరున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఆల్ పార్టీస్ అందరూ కూడా సహకరించాలి. ప్రభుత్వ పరంగా ఆ స్థలాన్ని ఏర్పాటు చేస్తే నేను 50 లక్షల రూపాయలు, సార్ వినండి శ్రీనివాస్ గారు, గురు శ్రీనివాస్, 50 లక్షల రూపాయలు నేను ప్రభుత్వం నుంచి మంజూరు చేసి నేను ఇస్తానని చెప్పేసి కూడా ఒక యవన పక్షంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి శ్రీకాకుళంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి మన సోదరులు సోదరిమణులు అందరూ కూడా ముందుకు వస్తే ఫస్ట్ నేనే ఒక 5 లక్షల రూపాయలు మా అమ్మ నాన్నగారి పేరున నేనే సొంత డబ్బులు కూడా ఇస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. అనేకమైనటువంటి సందర్భాల్లో విజయవాడ నగరంలో వనభోజనాలు పెడుతూ ఉంటే ప్రతి సంవత్సరం 10 లక్షల రూపాయలు ఇస్తున్నా. ఆ వనభోజనాలకి అవసరమైతే నేను తక్కువ చేసి ఈ జిల్లాకి నేను సొంత డబ్బులు 5 లక్షల రూపాయలు కళ్యాణ మండపం నిర్మాణం చేస్తే మీకు నేను మెటీరియల్ గా లేకపోతే క్యాష్ రూపంగా ఇస్తానని చెప్పి మీరు తొందరగానే మీరు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, పార్లమెంటు సభ్యులు, మంత్రుల దృష్టికి తీసుకుని వెళ్తే మన డైరెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు విజయలక్ష్మి గారు, వారు సహకరిస్తారు, పార్టీ పెద్దలు సహకరిస్తారు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు అందరూ కూడా ఆల్ పార్టీని కూడా ఆహ్వానిస్తా ఉన్నా. ఇది తెలుగుదేశం పార్టీ ఒకటే చేస్తే సరిపోదు, జనసేన పార్టీ కలవాలి, వైసీపీ పార్టీ కలవాలి, బీజేపీ పార్టీ కలవాలి, కమ్యూనిస్ట్ పార్టీలు కలవాలి, ఇండిపెండెంట్ గా ఉన్నటువంటి మాజీ ఉద్యోగస్తులు కూడా కలవాలని. చాలా మంది మనకేం చేస్తారంటే డబ్బులు సంపాదించినంతసేపు సంఘం కావాలి, వారు ఒక హోదా వచ్చిన తర్వాత మేము మీ క్యాస్ట్ ఏంటంటే ఇతర క్యాస్టుల్లో పేరు చెప్తా ఉన్నారు, దాంట్లో చాలా మంది విజయవాడలాగా ఉన్నారు. నేను వాళ్ళు కూడా ఒకటే చెప్తున్నా, మీరు మీ నాన్నగారి ఇంటి పేరున మీ కులం పేరు చెప్పండి, మీరు ఇతర కులస్తుల పేరు చెప్తే మీ నాన్న మార్చినట్టే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. మన జాతిలో మన నాన్నకి మన అమ్మకి పుట్టినటువంటి బిడ్డలుగా నాగవంశం బిడ్డలు అని చెప్పేసి చెప్పండి తప్ప ఎవరో ఒక ఇతర కులస్తుల్ని వాళ్ళ ఇంటి పేర్లు చెప్పుకొని సర్టిఫికేట్లు తీసుకొచ్చి మన ఎడ్యుకేషన్ లో వెనకబడి ఉన్నాం, ఉద్యోగ అవకాశాల్లో వెనకబడి ఉన్నాం. నేను అందుకోసం చెప్పా మొన్న కూడా, ఎట్టి పరిస్థితుల్లో బీసీ రుణాలు వస్తాయి. మార్చిలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బీసీ రుణాలు ఇస్తానని చెప్పారు. ఈ బీసీ రుణాలు ఇచ్చినాక ఈ జిల్లాకి ఇద్దరు డైరెక్టర్లు అయ్యారు. ఒక డైరెక్టర్ ఒక చిన్న కారణంతో ఒక కమ్యూనిటీ వాళ్ళు మన కులస్తుల్లో ఒక డైరెక్టర్ గా పడ్డారు. దాన్ని కూడా మార్చమని గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను లెటర్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత డైరెక్టర్ గా ఉన్నటువంటి విజయలక్ష్మి గారు మనకు ఉన్నారు కనుక రాబోయే ఈ నెల రోజుల్లోపు వేరే డైరెక్టర్ని కూడా వేస్తారు. వారి సహకారం తీసుకొని ఈ జిల్లాలో ఉన్నటువంటి పార్టీ పెద్దల సహకారం తీసుకొని తప్పకుండా మీరు తొందరలోనే విజయలక్ష్మి గారు, మీ ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అది పొందూరులో కళ్యాణ మండపం నిర్మాణానికి శంకుస్థాపన చేస్తారు.
లేకపోతే ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో శంకుస్థాపన చేస్తారు. మీరందరూ కూడా చేయాలి. ఏదో మాట మాట్లాడి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చే సంవత్సరం భోజనాలకు రావడం అన్నది ధర్మారావు గారు మీకు చెప్తున్నా, శ్రీనివాసరావు గారు మీకు చెప్తా ఉన్నా, ఎప్పుడైనా సరే ఎనీ టైం రాత్రి 12 గంటల వరకు నా ఫోన్ అందుబాటులో ఉంటుంది. ఎవరైనా నిన్న ఇప్పుడు అక్కడ మీ విజయలక్ష్మి గారి ఇంటికి వచ్చాం, ఒక చిన్న బాబు, 10 ఏళ్ల బాబు, అతనికి ఒక 20 లక్షల రూపాయలు ఆపరేషన్ ఖర్చు అవుతుందని చెప్పారు. ఆ ఆపరేషన్ ఖర్చు అయితే చాలా మంది దగ్గర తిరిగారు. మన దగ్గరికి మన జాతి వాడే, మన నాగవంశుడే, మన బిడ్డే. నేను వెంటనే అతను చెప్పా, ఆర్థికంగా సహాయం చేస్తామని చెప్పా. కొంత డబ్బులు ఇందాక కూడా అతనికి ఇచ్చా. మీరు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రెస్ లో వస్తుంది, మీడియాలో వస్తుంది, అతని సెల్ నెంబరు, అతను అకౌంట్ నెంబర్ కూడా వస్తుంది. దయచేసి మీకు 100 రూపాయల దగ్గర నుండి ఎంత సహాయం చేయదలుచుకున్నారో ఆ కుటుంబానికి సహాయం చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీకు తోసినంత, ఎందుకంటే మన బిడ్డలకి ఒక జత బట్టలు కొంటే 2000 3000 అవుతాయి. కనీసం ఒక 500 రూపాయలు 100 రూపాయలు వారి అకౌంట్లో వేస్తే ఆ పిల్లవాడి జీవితానికి నిలబెట్టిన వాళ్ళు అవుతారు, మీరు కూడా సహాయపడే వాళ్ళు అవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. BCD నుండి ఏకి కావాలని చెప్పేసి మన పెద్దలందరూ కూడా అడుగుతా ఉన్నారు. ఇది పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అంశం, ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్దాం. ఆల్రెడీ నేను అచ్చెన్నాయుడు గారికి చెప్పాను, సార్ మా నాగవంశీయులను డీలో ఉండడం వల్ల మాకు అనేకమైనటువంటి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, ఎడ్యుకేషన్ మొత్తం కూడా పోతా ఉంది సార్, మీరు మాకు చేసుకోమంటే రవణ నువ్వు చైర్మన్ అయ్యా అప్పుడే కొండ మీద కోరికలు లాగా అన్ని కోరికలు కోరుతున్నావు ఏంటి అన్నారు. మా కోరికలు మా హక్కుల కోసం రాజీ లేనటువంటి పోరాటం చేయడానికి కోసమే సిద్ధంగా ఉన్నాను తప్ప ఆ పదవి ఇచ్చారు మా చంద్రబాబు నాయుడు గారు. 2.5 లక్షల రూపాయలు కట్టే పని లేదు, 2.5 లక్షల రూపాయల బ్యాంకు ద్వారా కట్టాలి. అటువంటివన్నీ చేసి ఆదరణ పొంది మీ దగ్గర మన్ననలు పొందడం కోసం నేను బాధ్యత తీసుకున్నాను తప్ప ఏదో వచ్చాము వెళ్ళిపోయామని చెప్పేసి ఉద్దేశం కాదు. డైరెక్టర్ గారు కూడా వెంటనే ఈ స్థలం పైన మీరు తొందరగా కార్యక్రమం చేయాలి. మీరు పెద్దలు ఉన్నటువంటి ధర్మారావు గారు కానీ వాళ్ళు అందరూ కూడా కార్యక్రమం చేసి శ్రీనివాసరావు గారు అది శ్రీకాకుళంలో చేస్తారా లేకపోతే పొందూరులో చేస్తారా అనే దానిపైన మీరు చేయాలని చెప్పి మీరు ఎల్లవేళలా ఎప్పుడు పిలిచినా సరే ఒక్క రోజు ముందు నాకు తెలియజేస్తే ఈ శ్రీకాకుళం పొందూరు ఉన్నటువంటి ప్రాంతాలకు నేను వస్తానని చెప్పేసి కూడా అలానే మీ అందరికి కూడా చెప్తా ఉన్నా. మన వేలాది రూపాయలు లక్షలాది రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. ఎవరైతే మన జాతిలో భర్త చనిపోయి ఉన్నారో వారికి ఆర్థికంగా సహాయం చేయండి. ఎవరైతే చిన్నపిల్లలకు ఫీజులు కట్టుకోవట్లేదో వారికి సహాయం చేయండి. ఎవరైతే అనారోగ్యంగా హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళకి సహాయం చేయండి. మీ వంతు సహాయం చేయండి, దాంట్లో నన్ను భాగస్వామ్యంగా చేయండి. 1 లక్ష రూపాయలు ఉందనుకోండి, మీరు ఒక 25,000 50,000 ఇస్తే మిగిలిన డబ్బులు నేను సొంతంగా ఇస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా మంచి మనసుతో ఆశీర్వదించాలని, ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఈ సంఘంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఏరియాలో ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లాలో తప్పకుండా రాబోయే రోజుల్లో సంక్రాంతి లోపే ఒక నిర్ణయం తీసుకున్న స్థలం కేటాయిస్తే డబ్బులు కేటాయించే బాధ్యత నేను తీసుకుంటాను. బాబు గారితో మాట్లాడి, లోకేష్ బాబు గారితో మాట్లాడి మిగిలినటువంటి ప్రయత్నం అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి శ్రీకాకుళంలో ఉన్నటువంటి అగ్రనాయకత్వం కూటమి ప్రభుత్వం తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, ఆడపడుచులకి అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జన్మభూమి.
గౌరవనీయులు శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్రావు గారు అన్నయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. ఎందుకంటే మేము ఆల్రెడీ ఇక్కడికి వచ్చాం సార్. విజయవాడ నగరంలో ఉన్నా సరే మాకు బంధం అంతా ఈ ఉత్తరాంధ్ర జిల్లాలతోనే మా బంధం అంతా. మీరు కూడా సహాయం చేస్తే మాకు, ఎందుకంటే 70
శుభాశీస్సులు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమంకి నన్ను కూడా మీ కుటుంబ సభ్యుడిలాగా ఆదరించి అభిమానించి నన్ను పిలిచినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఇప్పుడే కార్పొరేషన్ చైర్మన్ గారు అయినటువంటి రమణ గారు ఆయన ఒక కోరిక కోరడం జరిగింది. తప్పకుండా మీకు ప్లేస్ ఇప్పించే పూర్తి బాధ్యత నేను, అలాగే Ramanna, civil aviation minister Kinjarapu Ramanna, అలాగే అచ్చెన్నాయుడు గారు తప్పకుండా మేము తీసుకుంటాం. గౌరవ కలెక్టర్ గారికి కూడా ఈ విషయాన్ని మేము విన్నవిస్తాం. మీ తరపు నుండి కూడా, మీ సంఘం తరపు నుండి మాకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. తప్పకుండా మంచి ప్లేస్ చూసి మీకు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడో దగ్గర మీకు ఇచ్చే పూర్తి బాధ్యత నేను తీసుకుంటానని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా లేట్ అయింది, చాలా ప్రోగ్రామ్స్ ఒకే రోజు, అన్నిదా భావించొద్దని నేను తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ ఇంత మంచి కార్యక్రమంలో నాకు భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎప్పుడు మీ అందరికీ మొన్న కూడా మంచిగా మీ అందరూ కూడా పూర్తి మద్దతు ఇచ్చి అఖండ మెజారిటీతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటులో కానీ ఇక్కడ రామన్న, ఇక్కడ అందరూ జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థులను గెలిపించడంలో కానీ మీ అందరూ చేసిన కృషి అభినందనీయం. అలాగే ఎప్పుడు కూడా మీ కుటుంబ సభ్యుడిలాగా మేము ఉంటాం. ఎల్లప్పుడూ మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా జిల్లా హెడ్ క్వార్టర్లో నేను ఉంటాను కనుక ఎప్పుడు కూడా నా ఆఫీస్ తలుపులు తెరిచే ఉంటాయి. మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు కలవచ్చు. మా వంతు సహాయ సహకారాలు మీకు అందిస్తాం, మీ కుటుంబ సభ్యుడిలా ఉంటామని నేను తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవ సీనియర్ పాత్రికేయులు మన మల్లి ధర్మారావు గారు అక్కడే ఉండిపోయారు, ఆయనకు కూడా అలాగే మల్లేష్ గారికి అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఈనాడు సారు మనకి ప్రామిస్ చేశారు. ఎందుకంటే దీన్ని ప్రతిపాదన అన్నది ఎందుకనో ఇక్కడ ఈ తోటలో పెట్టాం. మన ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దగా ఆయన ప్రామిస్ చేశారు కనుక మీరు వన్ టైం ఎమ్మెల్యే కాదు సార్, హాట్రిక్ ఎమ్మెల్యేగా ఉండాలని మా కులం సంఘం తరపు నుంచి కూడా మిమ్మల్ని కోరుతున్నాం. మా కుటుంబ సభ్యుడు అన్నందుకు మాకు పెద్దన్నయ్యగా మీరు ఉంటారని, ఈ పని అతి తొందరలో చేస్తారని మన స్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సార్.
స్థానిక.